Hi friends, welcome to my channel Komerajayasankar Telugu. మళ్ళీ వీడియో లేట్ అయిపోతున్నాయి ఫ్రెండ్స్. మళ్ళీ చాలా రోజులు వీడియో అప్లై చేయలేక. ఈరోజు వీడియో వచ్చేసి ఫ్రెండ్స్ ఏం లేదు, మా సిటీ లోహిత్ ఉన్నాడు కదా ఫ్రెండ్స్, వాళ్ళమ్మ వర్క కొట్టినట్టు కింద బ్యాట్ కొడతా అంటే వాడు వచ్చి వాళ్ళ అక్కను కాపాడడానికి జుట్టు పట్టుకొని పైకి లేపుతాడు. ఒకసారి ఆ వీడియో చూడండి ఫ్రెండ్స్. వీడియో చివరి వరకు చూసి మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. మా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. హాయ్ ఫ్రెండ్స్ అందరికీ.
అదో అదో హాయ్ చెప్పు. Hi friends.
Hi friends, అందరికీ నమస్కారం.
ఎక్కువసేపు మాట్లాడకలేదు, ఆకలి అవుతుంది. అవునా పెంచ్ అన్నావు లోహిత్?
అదో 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 అజ్జు అజ్జు.
ఆకలి అయినప్పుడు నో ములాజ్. సరే పనా. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. చెప్పు నానా.
వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్.
ప్లీజ్ ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్.
సరే సరే మనకి ఆకలి అవుతుంది.
కొడితేనే పోతావా బయటికి? పోతావా బయటికి? పోతావా బయటికి? పోతావా? పోతావా బయటికి? నువ్వు పోతావా బయటికి? పోతావా? పోతావా? పోతావా నువ్వు బయటికి? నువ్వే లేపుతున్నావు? పోతావా? మళ్ళీ ఉండి చెప్తా నేను. ఎక్కడ ఎక్కడ పోతున్నావు? నేను చేయి పట్టుకొని ఉంటాను. ఎక్కడ పోతున్నావు? ఎక్కడ పోతున్నావు? ఎక్కడ పోతున్నావు? మళ్ళీ ఏమి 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 భయం లేదు, భయం లేదు, వద్దన్న భయం లేదు, లేదు లేదు, భయం లేదు, లేదు లేదు, భయం లేదు, లేదు. యాడికి యాడికి పోతున్నారు మళ్ళా? యాడికి యాడికి పోతున్నారు? యాడికి పోతున్నారు?
అంటే దాచిపెట్టుకుంటే కండారా? అవునే, ఏం తెలియరా నీకు?
దాచిపెట్టుకుంటే
దాచిపెట్టుకుంటే కండారనే.